Hi friends, welcome to our channel S U S Builders and Developers. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు సిమెంట్ ఇటుకలు, మట్టి ఇటుకలు మరియు ఫ్లై యాష్ ఇటుకలు, ఈ మూడింటికి కంపారిజన్, అవి ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి, వాటి రేట్లు ఎంత, వాటి సైజులు ఎంత అనేది టాపిక్ అండి. వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ప్రతి పాయింట్ మీకు వివరిస్తాను. మొదటగా ఏసీసీ బ్లాక్స్ ఫ్లై యాష్ అండి. ఫ్లై యాష్ మనకు తయారీ కావడానికి ఇందులో ఇసుక, బూడిద మరియు కొంచెం జిప్సం అలా కలిపి దీన్ని రెడీ చేస్తారండి. ఇది వచ్చేసి మన ఎర్రిటికలు, మట్టి ఇటుకలు ఉంటాయి కదండి, దాంతో పోలిస్తే ఒక టెన్ పర్సెంట్ అలా ధర తక్కువగా ఉంటుంది. సిమెంట్ కూడా ఆదా అవుతుందండి. ఎందుకు అంటే మనకు ఈ ఈ బ్రిక్స్ వచ్చేసి మనకు పెద్ద సైజులో ఉండడం వల్ల వీటి జెయింట్లో మనం సిమెంట్ కొంచెం తక్కువ పెడతాం కాబట్టి కొంచెం సిమెంట్ అనేది ఆదా అవుతుంది. ఇవి గట్టిగా ఉంటాయండి, బాగానే పర్లేదు. ఇంకొకటి వీటికి నీటి తడి తక్కువ అండి. మనకు గోడ చెమ్మ ఉంటుంది కదండి, అది రాకుండా ఆపుతుంది. అలాగే ఇది వేడిని కొంచెం ఎక్కువ గ్రహిస్తుందండి. మన ఎర్రిటికతో పోలిస్తే వేడిని కొంచెం ఎక్కువ గ్రహిస్తుంది. ఇంకోటి ఎర్రిటికతో పోలిస్తే అంత గట్టిగా ఉండదండి ఇది, పర్లేదు, మరీ ఎక్కువ అనేది ఉండదు. దీని ఒత్తిడి మనము కంప్రెసర్తోని ప్రెస్ చేసి దీని ఒత్తిడి బలం తెలుసుకోవాలంటే ఇంచుమించు ముప్పై ఐదు నుండి నలభై కేజీల ప్రెషర్ పెడితే ఇది పగిలిపోయే అవకాశం ఉంటుందండి. ఇంకొకటి ఫ్లై యాష్లో ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు ఎలక్ట్రికల్ పైప్ లైన్స్ ఉంటాయి కదండి, వాటికి వచ్చేసి కంఫర్ట్గా ఉంటుందండి. అంటే ఎంత కట్ చేయాలనుకుంటే అంత కటింగ్ ఈజీగా అవుతుంది కాబట్టి ఇది ఒకటి కంఫర్ట్గా ఉంటుంది. ఇది లైట్ వెయిట్ కాబట్టి నీళ్ళల్లో తేలుతుంది మరియు మన స్లాబ్ పైన వెయిట్ పడకుండా కొంచెం తక్కువ బరువు బేస్మెంట్కి కానీ పిల్లర్స్కి కానీ బీమ్లకు కానీ వెయిట్ అనేది తక్కువ ఉండడం వల్ల మనకు బిల్డింగ్ వెయిట్ అనేది పెరగదు. ఇంకొకటి ఇది నీటిని తక్కువ పీల్చుకుంటుంది. ఇంతకుముందు చెప్పినట్టు చెమ్మ రాదు అంటున్నాను కదండి, మనం దాని మీద ప్లాస్టింగ్ చేసిన తర్వాత వెనకాల నుంచి చెమ్మ రావడం. ఈ మధ్యకాలంలో అందరి ఇళ్ళల్లో మనం ఫర్నిచర్ వర్క్ చేయించుకుంటాం కదండి, వుడ్ వర్క్ కబోర్డ్స్ కానీ, వీటికి వచ్చేసి నీటి తడి గోడ నుంచి వచ్చి వర్షాకాలంలో వుడ్ వర్క్ మొత్తం పాడైపోవడం, చెదలు పట్టడం ఇలా జరుగుతుంది కదండి. దాన్ని కొంచెం కంట్రోల్ చేసే కెపాసిటీ దీనికి ఉంది. కాబట్టి ఈ మధ్యకాలంలో అపార్ట్మెంట్లకు కానీ పెద్ద పెద్ద విల్లాస్లకు కానీ ఈ ఈ బ్రిక్స్ వాడడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ బ్రిక్స్ అండి. ఈ సిమెంట్ బ్రిక్స్ వచ్చేసి ఎలా తయారు చేస్తారంటే సిమెంటు, ఇసుక, చిన్న సైజ్ కంకర అండి, చిప్స్ అంటారు, చిన్న సైజు, అవి వాడి సిమెంట్ బ్రిక్స్ రెడీ చేస్తారు. ఇవి ఎక్కువ మటుకు కంపెనీలు అండి, అంటే ఇండస్ట్రీస్ వాటికి పారాపిట్ వాల్కు ఇండస్ట్రీస్ పర్పస్, గ్రౌండ్ ఫ్లోర్ గురించి గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే వెయిట్ ఉంటుందో ఆ పార్ట్ మాత్రమే వాడతారండి. మన ఇండ్లలోకి వచ్చేసి వాడలేరండి, ఎందుకంటే వెయిట్ ఎక్కువ అండి. ఇవి ఈ సాలిడ్గా ఉంటాయి కాబట్టి ఇవి వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి స్లాబ్ పైన వెయిట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇవి వాడరు ఎక్కువ మటుకు. అయితే ఇందులో మనకు లైట్ వెయిట్ కావాలంటే హాలో బ్రిక్స్ వస్తాయండి. అందులో మధ్యలో వచ్చేసి గ్యాప్స్ ఉంటాయి. ఇవి కూడా మనం కన్స్ట్రక్షన్కి వాడవచ్చు. ఇందులో వేడి అనేది రాకుండా ఉంటుందండి ఈ గ్యాప్ ఉండడం వల్ల. ఇవి కూడా వాడచ్చు. అయితే కన్స్ట్రక్షన్ అనేది ఫాస్ట్గా అవ్వాలి అంటే ఈ సిమెంట్ బ్రిక్స్ వాడొచ్చండి. మనం ఎలాగైతే యాష్ బ్రిక్ వాడతామో అలాగే కన్స్ట్రక్షన్ ఫాస్ట్గా అవుతుంది, జెంట్స్ తక్కువ ఉంటాయి, మరియు సిమెంట్ ఖర్చు కూడా కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఈ సిమెంట్ బ్రిక్స్ వాడొచ్చండి. ఇవి సైజులు వచ్చేసి ఒక ఫీటు ఎనిమిది ఇంచులు, నాలుగు ఇంచులు, ఎనిమిది ఇంచులు మరియు ఒక ఫీటు పదహారు ఇంచులు ఇలా సైజులు దొరుకుతాయండి. అయితే వీటి ప్రైజెస్ వచ్చేసి పదిహేను రూపాయల నుంచి నలభై ఐదు యాభై సైజుని బట్టి ప్రైజెస్ ఉంటాయండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రైజెస్ ఉంటాయి. మీ ఏరియాలో ఏ రేట్లు ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మనము రెడ్ బ్రిక్స్ అండి, మన ఎర్రటిక గురించి మాట్లాడుకుందామండి. ఎక్కువ మటుకు కన్స్ట్రక్షన్లో ఎక్కువ వాడేది అందరూ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది కూడా ఈ ఎర్రటికేనండి. మన రెడ్ బ్రిక్స్ అనేది చాలా ఎక్కువగా వాడతాం మనము. అయితే రెడ్ బ్రిక్స్లో వచ్చేసి మనకు ఒకటే సైజు ఉంటుందండి. అది వచ్చేసి four inches, three inches, nine inches అని. కానీ ఇందులో క్వాలిటీస్ చాలా ఉంటాయండి. స్టాండర్డ్లో లైట్ వెయిట్ ఉంటుంది, హెవీ వెయిట్ ఉంటుంది. ఇంకోటి క్వాలిటీస్ మన ఎక్కువ మటుకు తెలంగాణలో కరీంనగర్ బ్రిక్స్ అని వాడతారండి. అయితే ఈ బ్రిక్స్ మనకు సెవెన్ రూపీస్ నుంచి ట్వెల్వ్ రూపీస్ వరకు ఉంటుందండి. అయితే వీటి క్వాలిటీని మనము ఇలా చెక్ చేస్తామండి. రెండు ఇటుకలను ఒక దగ్గర పెట్టేసేసి ఇలా కొడితే మనకు ఐరన్ సౌండ్ వచ్చినట్లు టన్ టన్ అనేది రావాలండి. అలా ఉంటే కొంచెం ఇది స్టాండర్డ్ అని తెలుస్తుంది. అలాగే ఈ బ్రిక్స్ను మనం అన్ని చోట్లలో వాడొచ్చండి. House construction, apartment construction and industry purpose అన్నిటికీ వాడచ్చు. అయితే ఈ ఇటుక వెయిట్ వచ్చేసి యాష్ బ్రిక్ అంటే బరువు ఉంటుంది, సిమెంట్ బ్రిక్ అంటే ఇంకా బరువు తక్కువ ఉంటుందండి. కాబట్టి ఇవి ఎక్కువ మటుకు మనకు లైట్ వెయిట్ ఇటుకలు ఇండ్ల మన ఇంటి నిర్మాణానికి కన్స్ట్రక్షన్లో వాడుకుంటారండి. ఇప్పటి వరకు మనము మూడు బ్రిక్స్ గురించి తెలుసుకున్నాం కదండి, A C C bricks, cement brick, red brick. మరిన్ని వీడియోస్ గురించి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఫాలో చేయండి. Thank you అండి. Thank you for watching.